ఈ గ్రావెలింగ్, ఈ మొత్తం ఇవన్నీ ఇట్లే ఉండే సార్.
ఆడ కూడా పెట్టారు.
ఇది దీన్ని మనం స్తంభాల బోర్డు అంటాం. ఇది మాడుగుల గ్రామానికి పూర్వం రాజుల పరిపాలన చేసే కాడి నుంచి కూడా ఇది ఒక చారిత్రాత్మక చిహ్నం. ఈ గ్రామాన్ని డెవలప్ చేశాం. తెలుగుదేశం హయాంలో ఇండస్ట్రియల్ పార్క్ అలాట్ చేశాం ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా. దీన్ని వీళ్ళు చూడండి, ఈ kasumaheshreddy దుర్మార్గం ఎలాంటిదో గురజాల నియోజకవర్గ ప్రజలు ఈరోజు అర్థం చేసుకోవాలి. ఈ చారిత్రాత్మక ప్రదేశాన్ని, చారిత్రాత్మకమైన స్తంభాన్ని కూడా ముక్కలు ముక్కలు ముక్కలుగా చేసి అక్రమ సంపాదన కోసం ఈరోజు మీరు చూస్తే ఒక కేజీఎఫ్ తరహాలో మరి ప్రయాణం చేసి ఆ రోజు కూడా వెలికి తీశాం. ఆ రోజు కూడా ప్రపంచానికి చాటి చెప్పాం. ఈరోజు కూడా మాడుగుల గ్రామంలో గత 4 సంవత్సరాల 10 నెలలుగా గ్రావెల్ దోపిడీ, రంగురాళ్ల దోపిడీ, తర్వాత mining దోపిడీ, వైట్ స్టోన్, క్వార్ట్జ్ ఈ విధంగా దోపిడీ చేశారు. ఈ గ్రామంలోనే వాళ్ళ పార్టీకి చెందిన కార్యకర్త బ్రహ్మయ్య అనే ఒక రైతుని దీంట్లో పంపకాల తేడా వచ్చింది, అతనేదో దొంగతనం చేశాడని చెప్పి వాళ్ళ పార్టీ కార్యకర్తని వాళ్ళే చంపారు. దాంట్లో కేసు కూడా లేదు. ఈ పోలీసులు కనీసం కేసు కూడా పెట్టలా. పోలీసులు అడ్డగోలుగా ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్త గ్రావెల్ తీసుకెళ్లే లారీని ఆపితే, లేకపోతే స్టోన్స్ తీసుకెళ్లే లారీని ఆపితే స్టేషన్ పిలిపించి వాళ్ళు కొట్టి మీకేం పని అని వాళ్ళ అరాచకాలకి వత్తాసు పలుకుతున్నారు పోలీసులు. ఆ అరాచకాలకి వత్తాసు పలికే పోలీసుల సంగతి కూడా మేము రేపు ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. డెమోక్రసీలో ఈరోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కావాలి, కానీ రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరిచే అధికారులను కూడా మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఉన్న ఈ ప్రాంతం గురజాల మండలం మాడుగుల గ్రామం. ఇది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దత్తత తీసుకున్న గ్రామం. ఈ గ్రామంలో 15 కోట్ల రూపాయలతో సోషల్ వెల్ఫేర్ స్కూల్ కానీ, 5 కోట్ల రూపాయలతో డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కానీ, పిహెచ్సి బిల్డింగ్ కానీ, పంచాయతీ బిల్డింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ, హౌసింగ్ కానీ, పట్టాలు కానీ అనేక కార్యక్రమాలు, అదేవిధంగా సబ్ స్టేషన్ ఇవన్నీ కూడా మనం చేసాం. పొలాలకు వెళ్ళే రోడ్లు కూడా మనం మార్కెట్ యార్డ్ ద్వారా నిధులు ఇచ్చాం. 2019 తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ kasumaheshreddy MLA అయిన తర్వాత స్థానిక వైసీపీ నాయకులు ఈ గ్రామాన్ని పూర్తిగా అవినీతిలోకి నెట్టారు, అరాచకాలు చేస్తూ ఉన్నారు. గ్రావెల్ మొత్తం కూడా ఎలాంటి పర్మిషన్ లేకుండా వందల కోట్ల రూపాయల గ్రావెల్ని బయట ప్రాంతాలకు తరలించి అమ్ముకుంటున్నారు. ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు ఈ స్టోను మీరు చూశారు. ఈ స్టోను ఇది మనం ప్రభుత్వ భూమిలో, మాడుగుల ప్రభుత్వ భూమిలో దీన్ని అడ్డగోలుగా kasumaheshreddy ఆధ్వర్యంలో స్థానిక వైసీపీ నాయకులు అక్రమ mining చేస్తూ ఉన్నారు. ఇది క్వార్జీ, అదేవిధంగా వైట్ స్టోను, ఇది చాలా విలువైన రాయి. ఇది దీన్ని విదేశాలకు తరలిస్తూ ఒక కేజీఎఫ్ తరహాలో, ఒక వీరప్పన్ తరహాలో ఈ kasumaheshreddy ఈ విధమైన దోపిడీకి రోజు గురజాల నియోజకవర్గంలో తెరదీశాడు. ఈ వ్యక్తి సమాధానం చెప్పాలి. ఇది ఎవరి సంపద? ఇది దీనికి పర్మిషన్ ఉందా? ఇది ప్రభుత్వ భూమి. ఈ అధికారులు ఏం చేస్తున్నారు అసలు? mining అధికారులు ఏం చేస్తున్నారు? రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా? అధికారులు ఉన్నారా? ప్రజాప్రతినిధులు చేసే ఈ అక్రమాలు, అడ్డగోలు, ఈ కేజీఎఫ్ తరహాలో ఈ గురజాల వీరప్పన్, ఈ kasumaheshreddy చేసే అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతే ఇది సజీవ
మీరు
ఇవన్నీ కూడా చూడండి మీరు, ఎంత రాయి అంటే తరలించిన రాయి కాకుండా ఎంత రాయి ఈరోజు కొద్ది రాండమ్మ
తమ్ముడు ఇది చూడండి, తీసుకోవాలి. ఈ వైట్, ఇది వైట్, ఈ వైట్ తీసుకుంటే బాగుంది.
గ్రేడింగ్ చేసి దీన్ని కూడా విదేశాలకు తరలించే పరిస్థితికి kasumaheshreddy దుర్మార్గమైన వ్యక్తి. ఈ వ్యక్తి బయట ప్రాంతాల నుంచి వచ్చి ఈ palnaduలో గురజాల నియోజకవర్గంలో ఉన్న విలువైన సంపదను ఈరోజు దోచుకొని విదేశాలకు అమ్మి ఒక అంతర్జాతీయ స్మగ్లర్ లాగా వ్యవహరిస్తున్నారంటే ఈ వ్యక్తిని ఏమనుకోవాలి గురజాల నియోజకవర్గ ప్రజలు? ఈరోజు ఈ వ్యక్తి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎంత బహిరంగంగా అటు చూడండి, మిషన్స్ పెట్టి ఒక పక్క గ్రావెల్ దోలి, ఒక పక్క విలువైన సంపదని విదేశాలకు తరలిస్తారంటే అడ్డు అదుపు లేకుండా అడిగేవాళ్ళు లేడని, అధికారులు పట్టించుకోవట్లేదని, మాకు అధికారం ఉందని అహంకారంతో వేల కోట్ల విలువైన సంపదని కేజీఎఫ్ తరహాలో ఈ గురజాల నియోజకవర్గానికి పట్టిన చీడ ఈ వీరప్పన్ లాంటి గజ దొంగ లాంటి ఈ kasumaheshreddy నిర్వాకాన్ని ఈరోజు మనం ప్రత్యక్షంగా కళ్ళ కట్టినట్టుగా కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. గతంలో రేగు